పహల్గామ్ దాడి తర్వాత భారత్ తీసుకున్నటువంటి అతిపెద్ద చర్య సింధు జలాలు ఆపేయడం. మనం ఏమనుకున్నామంటే భారతదేశం ఎప్పుడు అటాక్ చేస్తుందా పాకిస్తాన్ పై మనం అనుకున్నాం. కానీ అసలైనటువంటి అటాక్ పహల్గామ్ దాడి చేసిన వెంటనే జరిగింది. ఏది? సింధు జలాలు ఆపేయడం వల్ల. కానీ మనం ఈ మే నెల ఏడవ తారీఖున ఉదయం చేసినటువంటి దాడిని మాత్రమే అతిపెద్ద దాడి అనుకున్నాం. ఈ మూడు రోజులు జరిగినటువంటి మనం చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడిలో ఈ పాకిస్తాన్ నడ్డి విరిగింది. నూట పద్దెనిమిది సైనిక స్థావరాలని కూల్చేసాము. అందులో పదకొండు ఎయిర్ బేస్లు కూడా ఉన్నాయి. ఇంతే కాకుండా తొమ్మిది ఉగ్ర స్థావరాలు కూల్చేస్తే తొమ్మిది ఉగ్ర స్థావరాల్లో నూట డెబ్బై మంది ఉగ్రవాదులు చనిపోయారు. అది కూడా పాకిస్తాన్ ముద్దు బిడ్డలు కాబట్టి దానికి బాధే. కానీ ఈ సింధు జలాల విషయంలో భారత్ జస్ట్ ఏదో ఆ పట్టు విడవడానికి మరొక రెండు వారాలు పడుతుందేమో అనుకుని పాకిస్తాన్ అనుకుంది. కానీ సింధు జలాలు ఇచ్చే ప్రసక్తే లేదని భారతదేశం రోజు రోజుకి తన యొక్క పట్టుని బిగిస్తుంది. ఈ విషయం పాకిస్తాన్కి అర్థమైంది. ఎలాగైనా సరే మనం ఏదైతే ఏడు అఖిలపక్ష బృందాలని పంపించామో ఆ విధంగానే పాకిస్తాన్ కూడా రెండు బృందాలని విదేశాలకు పంపించింది. ముఖ్యంగా అమెరికా పంపించి అక్కడ భారతదేశానికి వ్యతిరేకంగా చెప్పేదానికంటే కూడా ఉగ్రవాదాన్ని అణచడానికి, ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి మన రెండు దేశాలు సంయుక్తంగా చర్చలు జరుపుకోవాలి. అలాగే సింధు జలాల విషయంలో కూడా ఒకసారి పట్టు విడుపులు ఉండాలి అన్న విధంగా భారతదేశానికి అమెరికా చెప్పే విధంగా వీళ్ళనైతే పంపించాడు. ఎవరిని? ఈ బులోవాల బుట్ట లాంటి ఈ బృందాల్ని షహబాజ్ షరీఫ్ ఏ విధంగా పంపించాడంటే భారతదేశాన్ని ఎండగట్టడం కంటే కూడా మనకి సింధు జలాలు చాలా ముఖ్యం. ఈ సింధు జలాల విషయంలో భారతదేశాన్ని మనం లొంగ తీసుకోవాలంటే బయటికి వెళ్ళి మాదేం తప్పు లేదు, ఉగ్రవాదానికి ఇప్పటికీ మేము నిర్మూలించడానికి ముందుకు వస్తాం, మీరు కూడా మాకు సహకారం చేయండి, అలాగే సింధు జలాలు కూడా మాకు ఇవ్వండి, సింధు జలాలే ఇప్పుడు భారత్ అతిపెద్ద ఆయుధంగా ఉపయోగించుకుంటుంది, కాబట్టి అమెరికా ఇందులో తలదూర్చాలి. ఏ విధంగా అయితే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఒక మార్క్ రూబియో అలాగే ట్రంప్ ఏ విధంగా అయితే ఆపారో అదే విధంగా సింధు జలాలు కూడా మాకు ఇచ్చే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలని అమెరికా దగ్గరికి వెళ్ళి ఈ బులోవల్ బుట్ట చెప్పాడు. అంతేకాకుండా ఉగ్ర నిర్మూలనకి రెండు దేశాలు కూడా చర్చలు జరిపే విధంగా కూడా మీరే ఏర్పాటు చేయాలని చెప్పాడు. అయితే ఈ సింధు జలాల విషయంలో కావచ్చు, పిఓకే విషయంలో కావచ్చు, అది ద్వైపాక్ష అంశమే అని భారత్ ఇంతకు ముందే చెప్పేయడంతో ఇప్పుడు పాకిస్తాన్కి ఏం చేయాలో తెలియలేదు. అమెరికా వచ్చి మధ్యలో మాట్లాడడానికి లేదు, ఆడుతుందని వాళ్ళకి ఆశ లేదు. కానీ యుద్ధం ఏ విధంగా అయితే ఆపారో అదే విధంగా మీరు మాకు సింధు జలాలు ఇప్పించండి అని బ్రతిమలాడుకుంటున్నాడు ఈ బులోవల పుట్టవు. అంటే షహబాజ్ మాటలు అవన్నీ. నిన్ను ఏం చేస్తాం, మనం ముందే అనుకున్నాం. అంటే యాక్చువల్ అయితే ఇప్పుడు ఈ యుద్ధం ఏదైతే ఉందో యుద్ధం కంటే కూడా అతిపెద్ద ఆయుధం సింధు జలాలే. ఇప్పుడు ఖరీఫ్ పంట మొదలయ్యింది. వాళ్ళ దగ్గర ఏమొచ్చేసి లక్ష క్యూసెక్కుల వాటరే ఉంది ఇప్పుడు నిల్వలు. దాదాపు ఇప్పుడు లక్ష ముప్పై వేల క్యూసెక్లు ఉండాలి. సో లక్ష క్యూసెక్లు లక్ష పదివేల క్యూసెక్లే ఉన్నాయి పాకిస్తాన్కి చెందినటువంటి ఆ రెండు డ్యాముల్లో అంతే ఉన్నాయి. ఇప్పుడు ఖరీఫ్ పంటకి ఇచ్చిస్తే తాగునీరుకు ఉండవు, తాగునీరుకి ఇస్తే ఖరీఫ్ పంట లేదు, నెక్స్ట్ తొలకర పంట వస్తుంది, ఇది వరి, దాని పరిస్థితి ఏంటి? ఇలా మొత్తం చూసుకున్నట్లయితే ఈ నీరు సరిపోదు. సరే, ఈ భారతదేశం మహా అయితే ఒక నెల రెండు నెలలు ఉంటుంది అనుకున్నారు, కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే మరొక రెండు నెలలు కాదు రెండు సంవత్సరాలైనా ఇచ్చే పరిస్థితి లేదు. పైగా పీఓకేని కూడా స్వాధీనం చేసుకోవడానికి భారత్ పక్కా ప్రణాళిక రచిస్తుంది.